క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఆగమనకాల నాల్గవ ఆదివార ధ్యానాంశానికి మీకు స్వాగతం. ఈ ఆదివారం నాడు మనము మొదటి పఠనంలో దావీదు రాజు గురించినటువంటి కొన్ని విషయాలను ఆలకిస్తాం. మొదటి పఠనము సమూవేలు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము ఒకటి నుండి ఐదు, ఎనిమిది నుండి పదకొండు మరియు పదహారవ వచనము నుండి గ్రహింపబడినటువంటిది. ఈ వాక్య భాగంలో మనము దావీదు దేవునికి ఒక మందిరాన్ని కట్టాలి అనేటువంటి నిర్ణయాన్ని నాతాను ప్రవక్తకు చెప్పడం, నాతాను ప్రవక్త వెంటనే దావీదుకు అనుమతిని ఇవ్వడం, తరువాత నాతాను ప్రవక్తతో దేవుడు మాట్లాడి, దావీదు కాదు నాకు మందిరాన్ని నిర్మించేది, నేనే దావీదుకు ఒక మందిరాన్ని నిర్మిస్తాను అని చెప్పడం అనేటువంటివి ఈనాటి మొదటి పఠనంలో మనం ఆలకించేటువంటి విషయాలు. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, మొదటిగా మనం నేర్చుకోవలసినటువంటి పాఠం ఏమిటి అంటే, దావీదు దేవునికి కృతజ్ఞత చూపించాలనుకున్నాడు. దావీదు ఇప్పుడు తన నగరమున సురక్షితంగా ఉన్నాడు. ప్రభు యొక్క కృప వలన ఇరుగు పొరుగు శత్రువుల యొక్క భయము లేకుండా జీవిస్తూ ఉన్నాడు. అయితే తనకంటూ ఒక మంచి మందిరాన్ని కూడా నిర్మించుకున్నాడు. దేవదారు కలపతో చేసినటువంటి ఒక గొప్ప మందిరంలో వసిస్తూ ఉన్నాడు. కానీ దేవుని యొక్క మందసము మాత్రము ఇంకా గుడారములోనే పడి ఉంది. దావీదు ఆ విషయాన్ని గమనించి, నాకు ఇన్ని మేలులు చేసినటువంటి ఆ దేవునికి నేను ఒక మందిరాన్ని కట్టడము ఎంతైనా సమంజసమైనటువంటి విషయం అనుకున్నాడు. దేవునికి ఆ విధంగా తన కృతజ్ఞత తెలియజేయాలనుకున్నాడు. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మాత్రము నువ్వు కాదు నాకు మందిరాన్ని నిర్మించేది, నేనే నీకొక మందిరాన్ని నిర్మిస్తాను అనే వాగ్దానాన్ని నాతాను ప్రవక్త ద్వారా చేయడం ఈనాటి మొదటి పఠనంలో మనము ఆలకిస్తాము. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక్కడ మనం నేర్చుకోవలసినటువంటి పాఠము ఏమిటి అంటే, దావీదు తన కృతజ్ఞతను దేవునికి వ్యక్తం చేయాలనుకున్నాడు.
ఒక మందిరాన్ని దేవునికి నిర్మిస్తూ తన కృతజ్ఞతను ప్రకటించుకోవాలనుకున్నాడు. అయితే దావీదు యొక్క ఆ కృతజ్ఞతా భావం అనేటువంటిది అతనికి గొప్పదైనటువంటి దీవెనను కొనివచ్చింది అని మనము ఈరోజు నేర్చుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నువ్వు కాదు నాకు ఆలయాన్ని కట్టేది, నేనే నీకు కడతాను ఒక ఆలయాన్ని అని ప్రభు అంటూ ఉన్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, సమూయేలు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము పదకొండవ వచనంలో మనము ఈ విధంగా ఆలకిస్తాం. నేను నిన్ను శత్రువుల బారి నుండి తప్పింతును, నేనే నీకొక మందిరము నిర్మింతును. ప్రియ సహోదరి సహోదరులారా, ఆ మందిరము ఏమిటో దావీదుకు అప్పటికప్పుడు తెలియకపోయినా ఇప్పుడు ఈ కాలంలో ఉన్నటువంటి మనందరము ఆ మందిరము అంటే ఏమిటో చాలా స్పష్టంగా తెలుసుకొని ఉన్నటువంటి వాళ్ళమే. ఆ మందిరము ఇంకేదో కాదు, మెస్సయ్య. మెస్సయ్య దావీదు వంశంలో పుడతాడు, దావీదు వంశము నుండే వస్తాడు. మరి ఆయనే దావీదు యొక్క ఆలయము అని మనము ఈరోజు గ్రహిస్తూ ఉన్నాం. మనందరికీ ప్రభు నేర్పించే విషయం ఏమిటి అంటే, కృతజ్ఞతాభావం అనేటువంటిది దేవుని యొక్క ఎనలేని దీవెనలను మనకు కొని వస్తుంది అని. మనము దేవుని ఎడల కృతజ్ఞులమై జీవిస్తే అతడు చేసినటువంటి మేలులను జ్ఞాపకపరుచుకుంటూ మనము ఆయనకు కృతజ్ఞత చూపించాలి అనేటువంటి ఆ కోరికతో మనం ఉన్నప్పుడు ఆ ప్రభు యొక్క దీవెనలు ఇంకా అధికంగా మనలను సమీపిస్తాయి. మనము ఊహించని రీతిలో ఆ దేవుని యొక్క ఆశీర్వాదాలు మన మీదకు దిగి వస్తాయి అనేటువంటిది ఈరోజు మనము మొదటిగా నేర్చుకోవలసినటువంటి విషయం ప్రియ సహోదరి సహోదరులారా. ఇక రెండవ విషయం ఏమిటి అంటే, దావీదుకు దేవుని యొక్క ప్రణాళిక ఎరిగించబడింది. నాతాను దేవుని యొక్క ప్రణాళికను దావీదుకు చెప్పడం జరుగుతూ ఉంది. నువ్వు కాదు దేవునికి ఆలయం కట్టాల్సింది, మరి ఆయనే నీకొక ఆలయాన్ని నిర్మిస్తాడు అని. అదేవిధముగా దావీదు యొక్క వంశము వృద్ధి చెందుతూ ఉంది, వర్ధిల్లుతుంది అనే విషయాన్ని నాతాను ప్రవక్త దావీదుకు ఎరిగించినప్పుడు దావీదు మనసులో ఉండేటువంటి భావం ఏమిటి అంటే, ఆ దేవుని చిత్తానికి సంపూర్ణమైనటువంటి విధేయతను చూపించడం, దేవుని వాగ్దానం తన వంశములో నెరవేరాలి అని అతడు దేవునికి మనవి చేయడం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనం ఆలకించే మొదటి పఠనంలో ఈ విషయాన్ని మనము చదువుకోము, కానీ ఇది మనం ఆలకించేటువంటి మొదటి పఠనానికి కొనసాగింపుగా ఉండేటువంటి వాక్యాలే. మనము ఒకసారి ఆ వాక్య భాగాన్ని కొంచెము చదవడానికి ప్రయత్నం చేద్దాం. సమూవేలు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై ఏడు నుండి ఇరవై తొమ్మిది వరకు ఉన్నటువంటి వచనాలు. సైన్యములకు అధిపతివై ఇజ్రాయేలీయుల దేవుడువైన నీవే నేను నీకొక మందిరమును నిర్మింతునని ఈ దాసునకు తెలియపరచితివి. కనుకనే నేడు నీ ఎదుట నేను ఈ ప్రార్థన చేయ సాహసించి తిని. ప్రభు యావే, నీవు యథార్థముగా దేవుడవు, నీ పలుకులు పరమ సత్యములు, నీ సేవకుని గూర్చి ఈ మేలి మాట పలికితివి. కావున నీవీ దాసుని వంశమును దీవింతువేని నా కుటుంబము వారు కలకాలము నీ ఎదుట బ్రతికిపోవుదురు. ప్రభు, నీవు మాట ఇచ్చితివి, ఇక నీ దీవెన వలన ఈ దాసుని వంశము సదా వర్ధిల్లునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, గమనించండి, దావీదుకు దేవుని యొక్క ప్రణాళిక ఎప్పుడైతే ఎరిగించబడిందో దావీదు సంపూర్ణంగా ఆ ప్రణాళికకు విధేయుడయ్యాడు. ఆ దేవుని యొక్క ఇష్టం నా జీవితంలో నెరవేరాలి, ఆ దేవుడు తన చిత్తానుసారంగా నా వంశాన్ని దీవించాలి అని అతడు మరి ప్రార్థన చేయడం జరిగింది. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ మనం నేర్చుకోవలసినటువంటి రెండవ పాఠం ఏమిటి అంటే, దేవుడు మనకు చేసిన చేస్తున్న కార్యాల ముందు మనము దేవునికి చేస్తున్న చేయాలనుకున్నటువంటివి ఏమాత్రము కాదు అనే విషయం. మనం కొన్నిసార్లు అనుకుంటూ ఉంటాము, నేను కానుకలు చెల్లిస్తూ ఉన్నాను, ఇది దేవునికి చాలా గొప్పదైనటువంటి కార్యము నేను చేస్తున్నటువంటిది అని అనుకుంటూ ఉంటాం. లేదా దేవాలయంలో జరిగేటువంటి ప్రార్థనలలో నేను తూచా తప్పక పాల్గొంటాను, ఏ ప్రార్థనా కార్యక్రమాన్ని పూజను కూడా నేను వదులుకోను, ఇది నేను దేవునికి చేస్తున్నటువంటి ఒక గొప్ప కార్యం అనుకుంటాం. లేదా దేవుని పేరిట మనము పెద్ద పెద్ద దాన ధర్మాలు చేస్తూ ఉంటాం, పెద్ద మొత్తంలో మనము విరాళాలు ఇస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా మనము దేవునికి చేస్తున్నటువంటి కార్యములుగా మనము గర్విస్తూ ఉంటాం. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, మనము గమనించాలి, దావీదు దేవునికి ఒక మందిరాన్ని కట్టాలనుకొని ఆ మందిరము ద్వారా ఒక గొప్ప కార్యాన్ని దేవునికి చేయాలి అని అనుకునేటప్పుడు దేవుడు అతనికి ఏ విధంగా జ్ఞానోదయం కలిగించాడు అంటే, నేను చేసే కార్యాల ముందు నువ్వు చేయాలనుకున్నటువంటిది ఏమాత్రము కాదు అనే విషయం. కాబట్టి మనం గుర్తించాల్సిందేమిటి అంటే, మనము దేవునికి చేస్తున్న చేయాలనుకున్నటువంటి ఏ కార్యమైనా సరే ఆయన మనకు చేసిన కార్యము ముందు సరితూగదు అని. మనము చేసేటువంటిది ఏది కూడా ఆయన ముందు నిలబడలేదు అనే విషయాన్ని మనము గుర్తించాలి ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి మనం చేసేటువంటి ఏ కార్యమైనా సరే దేవుని ముందు అది నిలబడలేదు. కాబట్టి మనము ఏ విషయంలోనూ గర్వించాల్సినటువంటి అవసరం లేదు. దేవుడే మనకిచ్చాడు కాబట్టి దేవునికి మరలా మనము ఆ విధంగా ఆ కార్యముల ద్వారా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం, అంతే తప్పించి మనమేదో దేవునికి ఆ కార్యాల ద్వారా మేలును చేస్తున్నామని ఏనాడు కూడా ఆశించకూడదు. ఇది రెండవ పాఠం. దేవుని కార్యాల ముందు మన కార్యాలనేటువంటివి సరితూగవు, అస్సలు నిలబడవు అనేటువంటి విషయం. ఇక ముఖ్యమైనటువంటి ఇంకొక సందేశానికి వెళ్దాం ప్రియ సహోదరి సహోదరులారా. ఈరోజు మనము సువార్త పఠనంలో గబ్రియేలు దూత మరియమాతకు మంగళవార్త చెప్పడం గురించి ఆలకించాం. ఈ వాక్య భాగాన్ని చాలాసార్లు మనము ఆలకించాము, ధ్యానించాము. అయితే ఈ రోజున గబ్రియేలు దూత మరియమాతకు చెప్పినటువంటి అనేకమైనటువంటి మాటలలో ఒక మాటను తీసుకొని కొంతసేపు మనము ధ్యానిద్దాం. దేవదూత మరియమాతతో ఈ విధంగా అంటారు. లూకా సువార్త ఒకటవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం, ఏలయన దేవునికి అసాధ్యమైనది ఏదియును లేదు అని. ప్రియ సహోదరి సహోదరులారా, ఇది దేవుడు సర్వశక్తిమంతుడు అనే బిరుదును మనకు వ్యక్తం చేసేటువంటి ఒక వాక్యం. దేవునికి అసాధ్యమైనది ఏదియూ లేదు. అయితే ఈ వాక్యాన్ని మనము ఇంకా నమ్మడానికి బైబిల్లో ఉండేటువంటి కొన్ని సంఘటనలను మనము పరిశీలిద్దాము ప్రియా సహోదరి సహోదరులారా. ఆ సంఘటనల ద్వారా కూడా ఈ వాక్యం మీద మనకు మరింత విశ్వాసం అనేటువంటిది ఏర్పడవచ్చు. కాబట్టి ఈ వాక్యాన్ని మనము ఇంకా లోతుగా విశ్వసించటానికి ఇప్పుడు మనము ఆలకించబోయేటువంటి బైబిల్ యథార్థ సంఘటనలు మనకు దోహదపడతాయి.
మొదటిగా నిర్గమకాండము పదిహేడవ అధ్యాయము ఐదు ఆరు వచనాలలో మనము రాతి నుండి ఇజ్రాయేలీ ప్రజలకు నీటిని దేవుడు ప్రసాదించేటువంటి విషయాన్ని ఆలకిస్తాం. అంతటా యావే మోషేతో, నీతో పాటు ఇజ్రాయేలు పెద్దలను కొంతమందిని తీసుకొని ఈ ప్రజకు ముందుగా నడిచిపొమ్ము. నీవు నదిని కొట్టిన కర్రను చేతపట్టి వెళ్ళుము. నీవు చూచుచుండగానే నేను హోరేబు కొండల రాతి మీద నిలబడెదను. నీవు కర్రతో ఆ రాతిని కొట్టుము. వీరందరూ త్రాగుటకు రాతి నుండి నీరు పుట్టును అనెను. ఇజ్రాయేలీల పెద్దలు చూచుచుండగా మోషే దేవుడు చెప్పినట్లే చేసెను. ఇది ఒక విషయం ప్రియ సహోదరి సహోదరులారా, దేవునికి అసాధ్యమైనది ఏదియూ లేదు అని వ్యక్తపరిచేటువంటి ఘట్టం. రాతి నుండి నీరు స్రవించడం, ఆ నీరు ఇజ్రాయేలీ ప్రజలందరి దాహార్తిని తీర్చడం అనేటువంటిది ఇది సాధారణంగా సాధ్యపడేటువంటిది కాదు. అయితే దేవునికి సమస్తము సాధ్యమే కాబట్టి ఆయన రాతి నుండి కూడా నీటిని ప్రసాదించగలడు అనే విషయం మనము అర్థం చేసుకోవాలి. ఇక రెండవ సంఘటన మనము న్యాయాధిపతుల గ్రంథము ఆరవ అధ్యాయము ముప్పై ఆరు నుండి నలభై వరకు ఉన్న వచనాలలో చూస్తాం. అక్కడ గిదియోను దేవునికి ఒక పరీక్షను పెడతాడు. దేవుడు తన కార్యము మీద గిదియోనును పంపించాలి అని అనుకున్నప్పుడు మరి దేవునికే ఒక పరీక్షను అతడు పెట్టడం మనము అక్కడ ఆలకిస్తాము. ప్రియ సహోదరి సహోదరులారా, గొర్రె ఉన్నిని అతడు రాత్రిలో బయట ఉంచి ఈ విధంగా మొదట అంటాడు, ఉన్ని మీద మాత్రమే మంచుపడి మిగిలిన నేలంతా కూడా పొడిగా ఉన్నట్లయితే అప్పుడు నువ్వు నాకు తోడుగా ఉన్నావు అని, మరి నేను నీ కార్యం మీద ముందుకు వెళ్ళడానికి అనుకూలత ఉంటుందని నేను నమ్ముతాను అని అతడు పరీక్ష పెడతాడు. ఆ పరీక్షలో మరి దేవుడు అతడు కోరినట్లుగానే చూపించడం జరుగుతుంది. ఉన్ని మీద మాత్రమే మంచు పడుతుంది, మిగతా భాగమంతా కూడా పొడిగా ఉంటుంది. తర్వాత రెండవ పరీక్షను మరలా గిదియోను దేవునికి పెడతాడు. అదేమిటి అంటే ఉన్ని మాత్రమే పొడిగా ఉండి మిగతా నేలంతా కూడాను మంచుతో తడిసిపోవాలి. మరి ఆ విషయంలో కూడా దేవుడు కార్యం చేస్తాడు. ఆ ఉన్ని మాత్రమే పొడిగా ఉంటుంది, మరి మిగతా నేలంతా కూడాను తడిగా ఉంటుంది. ఇది కూడా దేవునికి అసాధ్యమైనది ఏదియూ లేదు అనే విషయాన్ని మనకు వ్యక్తం చేస్తూ ఉంది ప్రియ సహోదరి సహోదరులారా.
దేవునికి అసాధ్యమైనది ఏదియూ లేదు అని తెలియజెప్పేటువంటి సంఘటనలు మనకు బైబిల్లో కోకొల్లలుగా కనిపిస్తూ ఉంటే, న్యాయాధిపతుల గ్రంథంలో మనము చదువుకునేటువంటి ఈ ఘట్టము కూడా ఒక విధంగా మనకు దోహదపడేటువంటి అంశంగా మనము గుర్తించాలి. ఇక మూడవ విషయం, దేవునికి అసాధ్యమైనది ఏదియూ లేదు అని తెలియజేసేటువంటి సంఘటన మనకు సమూవేలు మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయంలో కనబడుతుంది. దావీదు గొలియాతు మీదకు యుద్ధానికి వెళ్ళేటువంటి సంఘటన మనము ఈ అధ్యాయంలో చదువుతాం. ముఖ్యంగా పదిహేడవ అధ్యాయము నలభై ఏడవ వచనంలో మనము దావీదు యొక్క మాటలను ఈ విధంగా ఆలకిస్తాం. ఇట్లు ఇట గుమిగూడి ఉన్న ఈ దండులన్నీయు యావే కత్తి బల్లెముల వలన విజయము ప్రసాదించువాడు కాడని గుర్తించును. ఈ యుద్ధము యావేది, అతడు తప్పక నిన్ను నా చేతికి అప్పగించును అని బదులు పలికెను. తరువాత మరలా మనము నలభై తొమ్మిది నుండి యాభై వరకు ఉన్న వచనాలలో ఈ విధంగా చేస్తాం. అతడు సంచిలో చేయిడి రాయి తీసి ఒడిసెలలో పెట్టి గిర్రున త్రిప్పి ఫిలిస్తీయుని నొసటిపైన కొట్టాను. ఆ రాయి నొసటిని చీల్చి లోనికి చొచ్చుకొని పోగా ఫిలిస్తీయుడు గబీలున నేలపై బోరగిలపడెను. ఈ రీతిగా దావీదు ఒడిసెల రాతితో ఫిలిస్తీయుని లోగొని విజయము సాధించెను. దావీదు చేతిలో కత్తి లేదు. చూడండి ప్రియ సహోదరి సహోదరులారా, రాక్షస ఆకారం కలిగినటువంటి గొలియాతును దావీదు తన విశ్వాసంతో చేతిలో ఉండేటువంటి ఒక చిన్న రాయితో గొలియాతును పడగొట్టడం, మరి గొలియాతు కత్తితోనే అతని తలను నరకడం అనేటువంటిది మనం చూస్తాం. ఇది కూడా దావీదు జీవితంలో దేవుడు చేసినటువంటి ఒక గొప్ప కార్యం. దేవునికి అసాధ్యమైనది ఏదియూ లేదు అని వ్యక్తం చేసేటువంటి ఇంకొక ఘట్టముగా మనము గుర్తించగలము ప్రియా సహోదరి సహోదరులారా. ఆ తర్వాత మనము రాజుల మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయంలో మనము సారేఫత్ విధవ కుమారుడు చనిపోయినప్పుడు ఏలియా ప్రవక్త ఏ విధంగా అతడికి తిరిగి ప్రాణం పోస్తాడో మనము ఆలకించగలం. మరి ఆ విషయంలో కూడా దేవునికి అసాధ్యమైనది ఏదియూ లేదు అనేటువంటి విషయం మనకు అర్థమవుతూ ఉంది. చనిపోయినటువంటి ఒక వ్యక్తికి తిరిగి ప్రాణం పోయడం అనేటువంటిది సాధ్యమయ్యేటువంటి విషయం కాదు. అయితే దేవునికి సమస్తము సాధ్యమే అనే విషయాన్ని వ్యక్తం చేసేటువంటి ఘట్టము ఇక్కడ మనకు కనబడుతూ ఉంది ప్రియ సహోదరి సహోదరులారా. ఇక నూతన వేదానికి వెళ్ళినట్లయితే మరి వృద్ధాప్యంలో ఉండేటువంటి జకరియా ఎలిజబెత్తమ్మలు మరి సంతాన భాగ్యానికి నోచుకోవడం అనేటువంటిది, ఎలిజబెత్తమ్మ గర్భము ధరించి మరి ఒక కుమారుని కనడం అనేటువంటిది దేవుని యొక్క కృప వలన మాత్రమే సాధ్యమైనటువంటి కార్యం. మరి ఈ కార్యము ద్వారా కూడా దేవునికి అసాధ్యమైనది లేదు అనేటువంటి విషయం మనకు బోధపడుతుంది. అదేవిధంగా ఒక కన్యక గర్భము ధరించడం అనేటువంటిది కూడా దేవుని యొక్క కార్యము వలన మాత్రమే సాధ్యపడుతూ ఉంది. ఇది కూడా దేవుడు మనకు ఈనాటి వాక్య భాగం ద్వారా తెలియజేసేటువంటి విషయం. ప్రియులగు సహోదరి సహోదరులారా, మనము ఇంకా ముందుకు వెళ్ళినట్లయితే యేసు ప్రభు తన యొక్క శ్రమలకు ముందటి దినాన్న తన చేతిలో ఉండేటువంటి రొట్టెను రసాన్ని తన శరీరము రక్తముగా శిష్యులకు అందించడము, అది ఒక నూతన నిబంధనగా ఆయన వారికి వ్యక్తం చేయడం అనేటువంటిది మనము లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై వరకు ఉన్న వచనాలలో ఆలకిస్తాం. అప్పుడు యేసు రొట్టెను అందుకొని కృతజ్ఞతా స్తోత్రములు చెల్లించి దానిని త్రుంచి వారికి వసుగుచు, ఇది మీ కొరకు అర్పింపబడెడు నా శరీరము, దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు అనెను. ఆయన అట్లే భోజనానంతరము పాత్రను అందుకొని, ఈ పాత్ర మీ కొరకు చిందబడు నా రక్తముతో ముద్రితమైన నూతన నిబంధన అనెను. సాధారణమైన రొట్టె రసాలను తన శరీర రక్తాలుగా మార్చడం అనేటువంటిది దేవునికి అసాధ్యమైనటువంటిది కాదు అనే విషయం మనము ఇక్కడ గుర్తించగలము. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఆయన పామరులైనటువంటి అపోస్తులు, అపోస్తులలో ఎక్కువ శాతం మందికి చదువు లేదు. అటువంటి వారి ద్వారా తన సువార్తీకరణ కార్యక్రమాన్ని ప్రభు జరిగించుకోవడం అనేటువంటిది దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు అనే విషయాన్ని మనకు వ్యక్తం చేస్తూ ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, మరి రెండు వేల సంవత్సరాల క్రితం యేసు ప్రభు సాధించినటువంటి ఆ రక్షణ ఆనందాన్ని ఇప్పటికీ కూడా మనమందరము అనుభూతి చెందడం, ఆ రక్షణ కార్యము నేను నా జీవితంలో పొంది ఉన్నాను అనేటువంటి అనుభూతిలోనికి రావడం కూడా దేవుడు మన ఎడల చేస్తున్నటువంటి కార్యము. ఆయనకు అసాధ్యమైనది ఏదీయూ లేదు అనే విషయం మనకు వ్యక్తం చేస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఇలాంటి బైబిల్ ఘట్టాల ద్వారా మనము దేవునికి అసాధ్యమైనది ఏదీయూ లేదు అనే వాక్యం మీద సంపూర్ణమైనటువంటి నమ్మకాన్ని ఉంచగలగాలి. ఈ ఆదివారం నాడు దేవుని యొక్క గొప్పదైనటువంటి బిరుదులలో ఆయనకు అసాధ్యమైనది ఏదియూ లేదు, ఆయన సర్వశక్తిమంతుడు అనేటువంటి ఆ అంశం మీద మన దృష్టిని నిలిపి మన జీవితంలోనికి ఆ ప్రభువుని యోగ్య రీతిలో ఆహ్వానిస్తూ తద్వారా ఆయన యొక్క గొప్ప కార్యాలను మనము అనుభూతి చెందడానికి ప్రయత్నం చేద్దాం. మనము క్రిస్మస్ పండగకు సిద్ధపడుతూ ఉండగా మన హృదయంలో ఆ ప్రభువునకు నిండైన స్థానాన్ని మనము కల్పించటానికి ప్రయత్నం చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. దయగల ప్రభువా, ప్రేమగల మా తండ్రి, మీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తోత్రాలు. దావీదు కృతజ్ఞతను మీకు చూపించడం ద్వారా గొప్పదైనటువంటి మేలును పొందగలిగాడు. అదేవిధంగా తాను మీకు చేయబోయేటువంటి కార్యము ముందు మీరు చేసినటువంటి కార్యము చాలా గొప్పది అనే విషయాన్ని అతడు గుర్తించగలిగాడు. ప్రభువా, మేము కూడా దావీదు వలె కృతజ్ఞతా భావంతో జీవిస్తూ మేము మీకోసం చేస్తున్న కార్యములు ఏమీ కావు అనేటువంటి ఆ విషయాన్ని గ్రహించే మనస్సు మాకు దయచేయండి. మీరు సర్వశక్తిమంతులు అనే విషయాన్ని కూడా సంపూర్ణంగా మా జీవితంలో విశ్వసించే వరాన్ని మాకు అనుగ్రహించమని మా ప్రభువైన యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి. ఆమెన్.